హాయ్ అండి, ఇప్పుడు నేనైతే పల్లిపట్టి అయితే చేసుకోబోతున్నాను అన్నమాట. ఒక కప్పు పల్లీలు తీసుకొని చక్కగా వేయించుకున్న ఎర్రగా, అలాగే నువ్వులు కూడా వేయించుకుంటున్నా.
కానీ అట్లా కలర్లో చేయకు, కలర్ రొచ్చుగా ఇది రెడ్ కలర్ది చెయ్యి, ఓకేనా?
నువ్వులు పల్లీలు కలిపి చేసుకుందామని. నువ్వులు కూడా మంచిగా వేయించుకొని
కిందకి అది.
పల్లీలు చక్కగా వేగిన తర్వాత మంచిగా పొట్టు తీసుకున్నా. బెల్లం కూడా తీసుకున్న కప్పు మంచిగా పాకం వచ్చిందాక చూసుకొని ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అలా బెల్లం వేసుకొని పాకం వచ్చిందో రాలేదో చూసుకోవాలి. గట్టిగా అయితే వచ్చినట్టే. ఇక నేను నువ్వులు పల్లీలు వేసుకొని చక్కగా అయితే కలుపుకున్నా. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నా. ప్లేట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా చక్కగా కలుపుకొని అంటుకోకుండా ఈ పల్లీలు అనేది మొత్తం పల్లి పట్టి ప్లేట్లు వేసుకొని చక్కగా మొత్తం ఇట్లా చుట్టూ అనుకున్నా ఒక షేప్గా కట్ చేద్దామనని. షేప్ అయితే కట్ చేస్తున్నాం కానీ వస్తుందో రాదో అనుకున్నట్టే షేప్ అయితే రాలేదండి.
ఒకసారి పడిపోయి చూపి నాకు.
కాసేపు గాలి కాలిన తర్వాత ఆరిన తర్వాత తీద్దాం అనుకున్నా, ఇక మొత్తం పోయింది. కానీ షేప్ అయితే రాలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నువ్వులు వేసినాం మంచిగా, పల్లీలు బెల్లం బాగుంది. డబ్బాకైతే పెడుతున్నా, డబ్బాలు ఎత్తి రోజు పొద్దున్నే తినొచ్చని. టేస్ట్ మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో. బాయ్.